హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు శివానీ సిల్క్స్లో అయితే ఉన్నారండి. సో ప్రతి వారం కూడా ఇక్కడ నుంచి చీరలు చూపిస్తున్నాను, మంచి మంచి ఆఫర్లు కూడా చూపిస్తున్నాను. ఈసారి కూడా అంతే అండి, ఇంకా బెస్ట్ ఆఫర్స్ ఇస్తున్నారు. ఈసారి కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి చీరలు అయితే స్టార్ట్ అయిపోతాయి. And last week fifteen hundred ఏవైతే చూపించామో అవన్నీ కూడా ఇంకా ప్రైస్ చాలా తగ్గించి పెట్టారనమాట. ఈసారి వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్లోనే ఇచ్చేస్తున్నారు అలాంటి చీరలన్నీ కూడా. ఇక వాటితో పాటు సెమీ కంచి చీరలు కావచ్చు, ప్యూర్ పట్టు చీరలు కావచ్చు, అన్నీ కూడా ఆఫర్లోనే ఉండబోతున్నాయి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్లో మీ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. కానీ విజిట్ చేస్తేనే చాలా మంచిది. డిజైన్స్ అన్నీ కూడా మీరు పర్సనల్గా చూసుకోవడానికి అయితే ఉంటుందండి. ఇక స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుంది, నరసింహపురి కాలనీ అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్కి చాలా దగ్గరే అనమాట. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక లేట్ చేయకుండా శారీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక ఫస్ట్ చీర అయితే చూద్దాం. సో మీరు అందరూ అడిగారు కదా, ఇవేంటంటే ఫ్యాన్సీ గద్వాల్ శారీస్. మొత్తం ఆల్ ఓవర్ అయితే ఇట్లాగా బ్రొకెట్ డిజైన్లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే వస్తాయి. ఇందులో లాస్ట్ వీక్ లే లేవు, ఇప్పుడైతే మళ్ళీ స్టాక్ తెప్పించి
మనకి మళ్ళీ రీస్టాక్ చేసాం మేడం గారు. మనం ఇప్పుడు ఇచ్చేది కూడా సేమ్ ప్రైస్ మేడం. ఓన్లీ మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడే. ఇందులో మనకి కలర్స్ చాలా వచ్చినాయి, మీకు చాలా కలర్స్ చూపిస్తూ ఉంటాం చూడండి ఒకసారి. ప్రతిదీ కూడా ఓన్లీ మనం ఇచ్చేది only five hundred madam. But online service కూడా ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా మేడం గారు. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మన దగ్గర ఇప్పుడు ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, ఓన్లీ ఫైవ్ హండ్రెడే ఉంది. దాంట్లో కలర్స్ వేస్తున్నాను చూడండి,
వేసేయండి ఇట్లా.
అంతే చాలా డిఫరెన్స్ వస్తాయి. మీరు స్టోర్కి వస్తే అన్ని రకాలు కూడా మీరు విజిట్ చేయొచ్చండి. దాంట్లో ఏంటంటే మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి.
న్యూ కొత్త స్టాక్ అండి ఇదంతా కూడా మీరు
ఇవన్నీ కూడా రీస్టాక్ చేసాం మేడం. లాస్ట్ టైం వీడియోలో చాలామంది అడిగారు, అందుకని మళ్ళీ దీన్ని రీస్టాక్ చేసాం. జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ మాత్రమే మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట.
ఏది తీసుకున్నా ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్లో ఉంది మేడం.
ఆన్లైన్ కూడా ఉంది.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా.
కొంచెం ఏమైనా లేట్ అవుతే కొద్దిగా వెయిట్ చేయండి, ఎందుకంటే ఆఫర్ కదా. లాస్ట్ వీక్ కూడా చెప్పాను, స్టోర్లో జనాలు ఎక్కువ.
ఇందులో చెక్స్ వస్తాయి, మీకు ప్లెయిన్ వస్తాయి. అంతేకాకుండా మీకు ఇలా క్రష్లో కూడా మనకి రీస్టాక్ చేయించాం మేడం.
క్రష్లో కూడా ఉన్నాయి.
అవి కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం. ఇందులో ఉన్న కలర్స్ కూడా మీకు వేస్తున్నాం.
మీ అందరికీ తెలిసిందే కదండి. ఇవి అయితే ఇప్పుడు చాలా తక్కువ పీసెస్ ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి. ఒక ట్వంటీ ఉన్నాయండి ఇవేమైనా
ట్వంటీ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి మేడం.
Five hundred rupees.
ఇందులో కలర్ చార్ట్ అయితే ఇవే ఉంది మేడం. మ్యాక్సిమం అన్నీ కూడా టూ టూ పీసెస్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి.
ఇవి
అంతేకాకుండా మనకి ఆల్ ఓవర్ డిజైన్లో వేరే ఐటెం కూడా ఉంది, చూపిస్తున్నాను చూడండి.
మొత్తం శారీలో వస్తుంది, బార్డర్ వస్తుందండి, కొంగు.
ఇట్లా రకరకాల.
ఇదంతా కూడా మనకి ఏంటంటే బయట మార్కెట్లో ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి అలా అమ్ముతున్నారు. మనం ఇప్పుడు వచ్చిన రీజనబుల్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఏంటంటే ఆషాఢం అండ్ clearance sale, మనం రెండు కూడా బిగ్గెస్ట్ clearance sale కింద ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే ఆషాఢంలో మనకి ఎక్కువ మంది పెట్టుబడులకి వాటికి వాడతారు కదా మేడం, దానివల్ల మనం ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఒకసారి ఈ చీర చూపించారు. బాందినీలో మనకి చాలా సాఫ్ట్గా డోలా సిల్క్ అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే ఇప్పుడు మనం తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది. ఇలాంటివి ఏంటంటే ఆఫీస్కి అట్లా వెళ్ళడానికో లేదంటే పెట్టుబడికో కూడా బాగుంది.
చూడండి మేడం ఎంత ఉంది. ఇదంతా కూడా చాలా స్మూత్ క్లాత్ వస్తుంది, ఓన్లీ ఫైవ్ హండ్రెడే మేడం.
ఇంకా వాటిలో డిజైన్స్ ఉన్నాయి, అక్కడ రకరకాల డిజైన్స్ ఉన్నాయన్నమాట.
అంతేకాకుండా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఒకసారి చూడండి, ఇది కూడా డిజైన్స్ చాలా ఉంటాయి.
సులువుగా
కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
చూడండి, ఇది కాంట్రాస్ట్లో వచ్చి ఎంత బాగుందో చూడండి.
ఇట్లా కొన్ని బాందినీలో ఫ్యాన్సీ పట్టు,
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టులో ఉన్నాయి మేడం, బాందీలో ఉన్నాయి, మంగళగిరి కాటన్లో ఉన్నాయి, బెన్నీ క్రేప్లో ఉన్నాయి మేడం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి అన్నమాట మన దగ్గర. ఓన్ ఇంకోటి మేడం, ఇది మంగళగిరి కాటన్ చాలామంది అడిగారు, అడిగి అడిగి మళ్ళీ రీస్టాక్ చేయించాం.
మంగళగిరి కాటన్స్ కూడా చాలా.
ఎన్నో పీసులు లేవు మేడం, జస్ట్ ఒక ఫార్టీ పీసెస్ మాత్రం ఫార్టీ పీసెస్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. ఇదిగోండి మేడం, కొంగు లైన్స్ కింద వస్తుంది.
ఇంకా ఈ వీక్కి clearance sale close చేయాలని చూస్తున్నారండి. ఇంకేమేం స్టాక్ ఉందో అదంతా క్లియర్ చేయాలని.
ఆషాఢం కదా మేడం, ఆషాఢం టైంకి చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాగే మనం ఇంకోండి బార్డర్లెస్లో కూడా కాంట్రాస్ట్లో ఇంకో ఇంకో టైప్ తీసుకొచ్చాం చూడండి.
ఓకే,
కాంట్రాస్ట్ మేడం, బార్డర్లెస్లోని చాలా గ్రాండ్ పళ్ళు ఇస్తాడు. ఇవన్నీ కూడా మనం జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం. దాంట్లో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, ఒక ఫైవ్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి మేడం గారు.
కలర్స్ ఉన్నాయి. ఓకే ఓకే,
జస్ట్ ఇవన్నీ మనం ఒక ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే ఈసారి లిమిటెడ్ స్టాకే ఉంది. ఓకే, ఓన్లీ మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి మేడం.
ఇటువైపు చూడండి, చాలా డిజైన్స్ అట్లా ఉన్నాయండి. కాకపోతే చాలా తక్కువ ఉంది ఈసారి. ఈ వీక్ స్టాక్ అనేది చాలా తక్కువ ఉంది. సో మీరు కొంచెం ఇంకా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు, నచ్చితే తీసుకోవాలి అనుకుంటే మాత్రం తొందరగా స్టోర్కి రండి. ఇంకొక ఆఫర్లో చీరలు ఎలా ఉన్నాయో చూద్దామండి. ఎలా
మేడం గారు ఇప్పుడు మనం ఇచ్చేది ఏంటంటే, ఇంతకుముందు మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చెప్పామండి. జస్ట్ మనం ఇప్పుడు ఇచ్చే ప్రైస్ ఓన్లీ నైన్ హండ్రెడ్ ఇస్తున్నాం. లాస్ట్ టైం మనం fifteen hundred ఇచ్చాం కదా మేడం.
nine hundred
ఇప్పుడు ఆషాఢం కదా, and Ashadham plus clearance sale clear కోసం మనం బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం. Just two thousand three thousand ఉండే శారీ ఏదైనా పికప్ చేయొచ్చు. జస్ట్ మీకు నైన్ హండ్రెడ్కే ఇస్తున్నా, Only nine హండ్రెడ్కే ఇస్తున్నా.
nine hundred rupees.
మీరు ఇందులో చూడొచ్చు వెరైటీస్ ఒక్కొక్కటి వేస్తున్నాను, ఒక్కసారి చూడండి. మీకు అన్ని వెరైటీస్ కూడా మనం కవర్ చేస్తాం. ఒక్కసారి చూసి ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, అవైలబుల్లో ఉంటుంది. మన దగ్గర ఉండే ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను. ఇంచుమించు దీంట్లో ఈసారి మనం ఫైవ్ హండ్రెడ్ తగ్గించాం అనుకున్నాం, కానీ నైన్ హండ్రెడ్ పెంచాం మేడం.
Just two thousand saris అవైలబుల్లో ఉన్నాయి.
అంటే మీరు రేట్ అనుకుంటారేమో, వాళ్ళ క్లారిటీ ఇవ్వండి. ఐదు వందల రూపాయల చీరలు.
ఐదు వందల రూపాయల చీరలు మనం స్టాక్ తగ్గించాం, నైన్ హండ్రెడ్ రూపీస్ స్టార్ని స్టాక్ని పెంచాం అనమాట.
ఆ, ఆ, అంటే ఐదు వందల్లో చాలా సోల్డ్ అవుట్ అయిపోయాయి.
జస్ట్ ఇంచుమించు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ తీసుకొచ్చాం మేడం.
ఆ, అయితే ఇక్కడ ఏంటంటే ఈ చీరలు లాస్ట్ మనకి ఇన్ని వీక్స్ వరకు కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇచ్చారు.
అవన్నీ కూడా వేస్తున్నాను ఒకసారి. ఇవన్నీ నేను
ఇప్పుడు మంచిగా ఒక సిక్స్ హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి నైన్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు.
ఓన్లీ నైన్ హండ్రెడ్లోనే ఇస్తున్నామండి.
ఉమ్.
దట్ చాలా క్లియరెన్స్ సేల్ మేడం. ఇది మార్కెట్లో ఎక్కడ కూడా ఈ ప్రైస్లో లేవు మేడం.
ఉమ్.
ఒకసారి చూడండి, ఆల్ ఓవర్ ఎంత గ్రాండ్గా ఉందో చూసారా.
కొన్ని డిజైన్స్ అట్లా ఓపెన్ చేస్తున్నారు, కొన్ని డిజైన్స్ అట్లా వేస్తారు. ఇంకా అన్ని చూసి తీసుకోవాలి అనుకుంటే మాత్రం షాప్కే రండి. కన్ఫ్యూజ్ అవుతారండి ఆన్లైన్లో కొనాలంటే. ఇంకా మనకి నచ్చింది, మనకి నచ్చిన డిజైన్ అవన్నీ ఆ, అంటే వీడియో కాల్లో ఎక్కువ చూపించలేకపోవచ్చు, టైం అట్లా సరిపోదు కదా.
వీడియో కాల్ అనేది క్రౌడ్ ఎక్కువ ఉంటుంది మేడం, మీకు తెలిసిందే కదా.
ఉమ్. అదే
మనకు మండే ట్యూస్డే వస్తే చాలా క్రౌడ్ ఉంటుంది.
అవును,
ఆ టైంలో మనం ఫోన్ లిఫ్ట్ చేయడానికి కూడా మనకు పాసిబిలిటీ ఉండదు అనమాట.
ఉండదు.
బట్ ఏంటంటే మన కస్టమర్స్కి అందరికీ అవైలబుల్గా ఉండాలని చెప్పి ప్రత్యేకించి ఒక పర్సన్ కూడా ఉన్నాడు, చూస్తున్నారు.
ఉమ్.
బట్ కొద్దిగా లేట్ అవుతుంది అంతే.
ఉహుహుహు. అదే.
మీకు అన్ని వెరైటీస్ చూపిస్తూ ఉంటే ఒక్కసారి చూడండి.
ఉమ్.
మీకు ఆన్లైన్లో కూడా ఉంది కానీ బట్ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు మేడం.
ఆ.
చాలామంది ఏమంటున్నారంటే ఫ్రీ షిప్పింగ్ అడుగుతున్నారు. మనం ఇచ్చే ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
లేదు ఆ ప్రైస్కి. ఉమ్.
కానీ మనం ఇచ్చేది ఓన్లీ నైన్ హండ్రెడ్కే ఇస్తున్నాం. ఇవన్నీ కూడా
ఉమ్. ఇదంతా క్లియరెన్స్ సేల్ అండి. ఏవేవి ఉంటాయో అవి మాత్రమే, ఇంకా అవి రిపీట్ అవ్వవు, మనం చూసి తీసుకోవాలి.
అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉంటాయండి.
ఉమ్. ఉమ్.
మీకు ఏంటంటే ఇందులో మన స్టాక్ ఓన్లీ జస్ట్ ఒక thousand or fifteen hundred saris మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి.
ఉహుహుహు.
లాస్ట్ టైం కూడా మనం పెట్టిన ఒకే బల్క్ ఆర్డర్స్ ఎక్కువ తీసుకెళ్తున్నాడు. పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా మేడం, ఇప్పుడంతా కూడా పెట్టుబడుల కార్డులకు కూడా ఈ శారీస్ తీసుకెళ్తున్నారు అనమాట.
ఆ, పెట్టడానికి.
దానివల్ల మనకి చాలా ఇది చూడండి ఎంత ప్లెయిన్ వచ్చింది, గ్రాండ్ పళ్ళు ఇచ్చాడు చూడండి.
ఉమ్. అదే. కొత్తపేట అండి, నరసింహపురి కాలనీ అంటారు అడ్రస్. ఎందుకంటే మళ్ళీ కామెంట్లో అడ్రస్ గురించి చాలామంది అడుగుతున్నారు. Victoria metro station. చాలా ఉన్నాయి డిజైన్స్.
చాలా వెరైటీస్ ఉన్నాయండి, మీకు చాలా వెరైటీస్ చూపిస్తాను చూడండి.
ఉమ్. ఉమ్.
మనం జస్ట్ ఏంటంటే ఓన్లీ ఇచ్చే ప్రైస్ అయితే కనుక ఓన్లీ నైన్ హండ్రెడే మేడం, ఓన్లీ మనం నైన్ హండ్రెడే.
ఉమ్. ఉమ్.
అంతేకాకుండా బెనారస్ సాఫ్ట్లో కూడా ఇస్తున్నాం మేడం.
ఉహుహు.
మార్కెట్లో బెనారస్ సాఫ్ట్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ తక్కువ లేదు.
ఉమ్.
జస్ట్ మన క్లియరెన్స్ సైల్లో చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
ఉమ్.
ఇది మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ నైన్ హండ్రెడే, ఓన్లీ నైన్ హండ్రెడ్కే ఇస్తుంది
ఉమ్. ఆర్గంజాలో వచ్చింది చూసారు, ఎంత డీసెంట్గా వర్క్తో వచ్చిందో.
చూడండి. దాంట్లో కలర్స్ వేస్తున్నారు చూడండి.
ఉమ్.
ఇవన్నీ కూడా బెనారస్ సాఫ్ట్లో వస్తాయి మేడం గారు.
ఉమ్.
అండ్ అన్నీ కూడా ఓపెన్ చేయడానికి పాసిబిలిటీ ఉండదు కాబట్టి మీకు కలర్స్ అవైలబుల్ ఏవైతే ఉన్నాయో అన్నీ అంత కస్టమర్స్ అండి అన్నీ వేయండి అన్నీ వేయండి అని అడుగుతున్నారు.
ఉమ్. ఉమ్.
అన్నీ వేయాలంటే వీడియో చాలా పెద్దది అయిపోద్ది మేడం మనకి.
వన్ అవర్ అయినా సరిపోదండి అప్పుడు.
వన్ అవర్ అయినా మనకి వీడియో సరిపోదు. జస్ట్ అందులో ఉన్న శాంపుల్స్ అన్నీ వేస్తున్నాను మీకు.
ఉమ్.
మీరు స్టోర్కి వచ్చారనుకో మేడం అన్ని వెరైటీస్ చూడొచ్చు.
ఉమ్.
ఇలా సో సార్ ఇందులో అయితే చాలానే ఉందండి స్టాక్.
చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంచుమించు మన దగ్గర థౌజండ్ శారీస్ దాకా అవైలబుల్ ఉన్నాయండి.
నైన్ హండ్రెడ్ ఇవన్నీ.
ఇవన్నీ నైన్ హండ్రెడ్ మేడం. నిజంగా ఈ క్లియరెన్స్ సేల్లో మార్కెట్లో కూడా మీకు మినిమం కాదు కూడదు అనుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పెడతారు మేడం. మనం అది చాలా బిగ్గెస్ట్ clearance sale అనమాట. ఓన్లీ నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ఇది ఆర్గెంజా వచ్చింది చూడండి, ఓన్లీ నైన్ హండ్రెడే మేడం. ఇంతే కాకుండా మనం ఇంకో వెరైటీస్ కూడా ఉన్నాయి మేడం, అవి కూడా చూపిస్తాం. మనకు పట్టులో కూడా ఉన్నాయి. మనకు ఓన్లీ పట్టులో కూడా నైన్ హండ్రెడ్ చూపిస్తాను చూడండి మేడం. మీరు మనం ఇచ్చిన price only two thousand five hundred నుండి పట్టు శారీ, సెమీ పట్టు శారీ ఏది తీసుకున్నా సరే ఓన్లీ నైన్ హండ్రెడ్.
ఇంకా తగ్గించారు ఈసారి.
ఇంకా తగ్గించాను మేడం. ఇప్పుడు స్టాక్ కూడా పెంచాం, ఓన్లీ నైన్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట.
ఓకే. ఆహాహా. ఇప్పుడు చూడండి సెమీ పట్టులో, ఫ్యాన్సీ పట్టులో మనకి ఏంటంటే చాలా తగ్గించేశారు ఇంకా ప్రైస్ ఈసారి.
సెమీ పట్టులో చూడండి ఎంత గ్రాండ్గా ఉందో ఈ శారీ.
నైన్
జస్ట్ మనం ఇచ్చేది ఎంత అండి, నైన్ హండ్రెడ్ మాత్రమే. దీంట్లో కలర్స్ వేస్తాను చూడండి మేడం. అక్కడక్కడ స్మాల్ మిస్టేక్స్, సెమీ మిస్టేక్స్ ఉంటాయి మేడం. అంటే జస్ట్ షేడింగ్ ఉండడం, అన్ని శారీస్కి ఉండవు, ఒక టెన్ పర్సెంట్ శారీస్కి మాత్రం ఉంటాయి అన్నమాట.
ఆహాహా. కొన్నిటి. ఆహా.
దీంట్లో కూడా వెరైటీస్ వేస్తాను. Only nine hundred madam.
so ఏమైనా
ఇప్పుడు నేను వేసేది ప్రతిదీ కూడా మనం నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాం క్లియరెన్స్ సేల్లో అండ్ ఆషాఢం సేల్.
ఓకే, ఏమైనా షేడ్ అయ్యి ఉండొచ్చు అని అట్లా అండి. ఒక టెన్ పర్సెంట్ వరకు అలాంటి మిస్టేక్స్ ఏమైనా ఉండొచ్చు అని చెప్తున్నారు.
అవును మేడం.
సో వస్తే అవన్నీ ఓపెన్ చేసి చూసి
మీరు షాప్ విజిట్ చేశారనుకో మేడం, నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు అనమాట.
లాస్ట్ వీక్ వీటిల్లో కూడా చాలా మంది తీసుకున్నారంట. ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ పెట్టేసి మనకి తక్కువ ప్రైస్లో ఇస్తున్నారండి. నైన్ హండ్రెడ్ రూపీస్ ఇవి.
ఓన్లీ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకు నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం. చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి విజిట్ చేశారని నెంబర్ ఆఫ్ కలెక్షన్ మనం చూడొచ్చు అనమాట. ఓన్లీ జస్ట్ ఇవన్నీ కూడా మీకు నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం.
చూడండి మేడం ఎంత గ్రాండ్గా ఉందో. జస్ట్ మార్కెట్ ఈ చీర అయితే కనుక మనకు two thousand five hundred three thousand అమ్ముతారు. మనం జస్ట్ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఓకే
అది కూడా మనం ఆషాఢానికి clearance sale కాబట్టి ఇస్తున్నాం మేడం.
ఓకే.
మొత్తం ఇలా చాలా ఉన్నాయి మేడం శారీస్ అయితే కనుక. మనకి ఇంచుమించు ఒక ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇలాగ మనకి. ఓన్లీ జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాను. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్. మీరు అనుకోవచ్చు స్టాక్ ఏంటి ఇలా వేసేస్తున్నారంటే మన దగ్గర అంత ఫుల్గా ఉందండి స్టాక్. నైన్ హండ్రెడే మనకి స్టాక్ ఇచ్చేది only nine hundred. Okay madam, ఇది మనం ఇస్తున్నాం.
ఇవి నైన్ హండ్రెడ్
అవన్నీ కూడా మనం చూపించేది ఓన్లీ జస్ట్ నైన్ హండ్రెడ్ మాత్రమే.
అది.
ఆ మూడు రేకలు ఏది తీసుకున్నా సరే జస్ట్ నైన్ హండ్రెడ్ మాత్రమే మేడం. మనం ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఐదు వేల వరకు ఉంటుంది మేడం. త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఏ శారీ తీసుకున్నా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే మేడం.
ఓకే,
మీరు ఈ ఈ రేట్లో ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎంత గ్రాండ్గా ఉంది
పదిహేను వందలు అంటండి. అసలు ఇవైతే ఇప్పుడు
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీ.
బాగుంది, చాలా సాఫ్ట్గా కూడా.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చాలా సాఫ్ట్ వస్తుంది.
ఒకసారి దీంట్లో ఉన్న కలర్స్ చూపించారా?
దాంట్లో కలర్స్ వేయండి అమ్మా.
కొంచెం కలర్స్ ఉన్నప్పుడు వెంటనే చూస్తే బాగా అనిపిస్తుంది. ఇవి పదిహేను వందల్లోనే వస్తున్నాయండి.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రం.
అండ్ ఇందులో ఏంటంటే కట్ వర్క్తో కూడా వచ్చినాయి చూడండి. కట్ వర్క్ లేకుండా వచ్చాయి, కట్ వర్క్తో కూడా వచ్చాయి. ఒక చీర కట్ వర్క్లో కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
నేను కట్ వర్క్లో చూపిస్తున్నాను చూడండి. జస్ట్ చూసి ఎంత గ్రాండ్గా ఉందో.
చూసారా, ఇట్లా పదిహేను వందలు మాత్రమే.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం గారు. అంతేకాకుండా ఇందులో వెరైటీస్ కూడా చూపిస్తున్నాను మీకు.
ఇవైతే అన్ని ఫ్రెష్ ఉన్నాయి ఇవి.
అయ్యో అన్నీ ఫ్రెష్ పీసెస్ మేడం. ఇప్పుడు బాక్స్ ఐటమ్ మన కోసం తెప్పించి ఇంకా ఓపెన్ చేస్తున్నారు చూసారు కదా.
వీటికైతే ఏమి అదే ఆ బాక్సుల్లో నుంచి కవర్స్ కూడా.
బాక్సుల ఐటమ్ అన్నీ కూడా మనకు వచ్చినవన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం అనమాట. ఇందులో మన ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ ఉంది చూడండి మేడం.
మీ ప్రైస్ ఎంత వేశారు?
అది ఆల్రెడీ మన మార్కెట్లో two thousand five hundred, three thousand, three thousand five hundred ఆ రేంజ్లో అమ్ముతారు.
అదే అవును, అంటే తక్కువ వేసుకున్నా ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంది.
ఈజీగా ఉంది మేడం మార్కెట్లో. మనం జస్ట్ ఎలా ఇస్తుంది ఒకసారి చూడండి. గ్రీన్ కలర్ది ఎంత గ్రాండ్గా ఉంటుందో.
చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
Fifteen hundred. ఇది కూడా బాగుంది చూడండి. వస్తే ఏంటంటే ఇట్లా మనం పర్సనల్గా చూసుకుంటామండి, ఏ డిజైన్ ఏంటి, ఏ కలర్ ఏంటి, ఇట్లా అన్నీ చూసుకోవడానికి ఉంటుంది. ఆన్లైన్ ఆన్లైన్ ఇస్తారు, ఆన్లైన్ ఇవ్వరని కాదు, మళ్ళీ లేట్ అయితే మీరు కూడా కామెంట్ చేస్తుంటారు కదా, రెస్పాండ్ ఇవ్వట్లేదు.
చూడండి ఇవన్నీ కూడా మనకి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. అంటే న్యూ స్టాక్ మేడం, మనం ఓల్డ్ స్టాక్ అనుకుంటాం. జస్ట్ ఇవన్నీ బాక్సులు మన ఆషాఢం సేల్ కోసం సపరేట్గా తెప్పించినవి. ఇవన్నీ కూడా మనం జస్ట్ ఇచ్చేది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం అనమాట.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ బాగా వచ్చాయి. ఏంటంటే క్లాత్ కూడా అసలు సాఫ్ట్గానే ఉంది. కట్ వర్క్లో చాలా డిజైన్స్ వచ్చాయి ఈసారి.
అవును మేడం గారు,
అసలు అవును, బోనాల పండుగ కూడా వస్తుంది కదా, ఈ పండగ కోసం తీసుకోవాలనుకునే వాళ్ళకి కూడా మంచి చాయిస్ అని చెప్పాలి. ఒకసారి ఈ చీర చూడండి, కట్ వర్క్లోనే అండి, ఎంత బాగుందో అసలు. ఇవన్నీ వాటిల్లోనే కలర్స్. ఇది చూడండి, అంటే ఈ లేస్ కూడా మంచి క్వాలిటీ బాగుందండి, గ్రాండ్
గ్రాండ్గా ఇచ్చాడు. అదిగోండి కొంగు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చాడు. మొత్తం డిజైన్ అది కూడా చాలా బాగా వస్తుంది అనమాట.
కలర్ కూడా బాగుంది.
ఇదంతా కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం, ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఇందులో మన వెరైటీస్ అన్నీ కూడా మీకు ఆల్రెడీ చూపించాను. అంతేకాకుండా ఇంకా ఉన్నాయి, అవి కూడా వేస్తాను ఒకసారి చూడండి.
కొన్ని డిజైన్స్ చూద్దాం ఇంకా.
ఇంక ఇలా ఉన్నాయి మేడం
అదేదో లెహరియా ప్యాటర్న్ లా ఉంది చూడండి, అది కూడా ఒకసారి చూద్దాం.
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇది చూడండి ఎట్లా ఉందో చీర, డిఫరెంట్గా ఉందండి, కొత్త కాంబినేషన్స్. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
నువ్వు ఎంత ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మీరు షాప్కి వస్తే మేడం చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది, కానీ ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు మేడం గారు, ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా మేడం. చూడండి ఈ శారీ ఎంత గ్రాండ్గా ఉందో, మొత్తం చెక్స్ కింద వస్తుంది ఇట్లా. ఇవన్నీ కూడా మనం జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
ఏ ఆఫర్కి ఆ ఆఫర్ చీరలు అన్నీ ర్యాక్స్లలో నీట్గా పెట్టుంటాయండి, మీరు వచ్చినా ఏం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు, అన్నీ చూపించేసి.
మీకు మీకు ఎలా కావాలంటే అలా ఇస్తాం మేడం గారు. మన దగ్గర వస్తే రేట్లు డిఫరెన్స్ చేసే పెట్టాం. కస్టమర్ వచ్చి చూసుకోండి, నచ్చిన శారీ పట్టుకెళ్ళచ్చు మేడం.
ఆ రెడ్ కలర్ది కూడా బాగుంది.
మనం పెట్టే ప్రతి కస్టమర్ మేడం గారు వాళ్ళు వాళ్ళ కస్టమర్ని పంపిస్తున్నారు మళ్ళీ ఆ శారీస్ శివాని సిల్క్స్ మన పేరు చెప్పి మరీ పంపిస్తున్నారు కస్టమర్కి.
ఆహా
అందరికి కూడా thanks చెప్తున్నానండి ప్రత్యేకించి.
ఆహా
ఎందుకంటే ఇప్పుడు పెళ్లి సీజన్ వచ్చింది అయిపోయింది అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు ఇంకా పెళ్లి స్టార్ట్ అవుతుంది మేడం, ఇంకా స్టార్ట్ అవుతుంది ఆషాఢం ఒకటి.
మళ్ళీ అంటే అంతే, ఇంకొక వన్ వన్ మంత్ గ్యాప్ మనకి.
ఇప్పుడు
అంతే.
లైన్స్ వచ్చి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి శారీ ఇది.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో మూడు వేల ఐదు వందలకి తక్కువ అయితే లేదమ్మా.
ఇది బాగుంది. ఉమ్.
బట్ మనం ఇచ్చేది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఉమ్.
ఏంటంటే ఆషాఢం ప్లస్ clearance sale. మనకు ఇప్పుడు రెండు ఆఫర్లు రన్ అవుతుంది, ఆషాఢం ప్లస్ clearance sale అనమాట.
ఉమ్. ఉమ్. అట్లా చూసారు కదా, ఇలా చాలా ఉన్నాయండి చీరలు.
అంతేకాకుండా మేడం మనం ఇప్పుడు ఫ్యాన్సీలో కూడా ఇస్తున్నాం.
ఉమ్.
ఫ్యాన్సీలో కూడా ఐదు వేల లోపు ఉన్న ఏ చీర తీసుకున్నా సరే జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఉమ్. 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 బెనారస్ ఫ్యాన్సీ వీటిల్లో.
బెనారస్లో ఆల్ ఓవర్లో వచ్చి వస్తాయన్నమాట.
ఉమ్. ఉమ్.
అన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వస్తున్నాయి మేడం. ఇప్పుడు వేసేవన్నీ కూడా మీకు కలర్స్ అన్నీ కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా చాలా ఉన్నాయి మేడం. ఇంచుమించు మనకు ఒక త్రీ హండ్రెడ్ పీస్ అవైలబుల్లో ఉన్నాయి ఫ్యాన్సీలో అయితే.
ఉమ్. ఉమ్.
మార్కెట్లో మీకు మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, రెండు వేల ఎనిమిది వందలు ఆ రేంజ్లో ఉంటాయి.
ఉమ్.
మనం జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం అనమాట.
ఓకే. సో అట్లా ఫ్యాన్సీలో కూడా చాలా ఉన్నాయి డిజైన్స్.
మీరు షాప్కి వస్తే అన్ని రకాల వ్యూస్ని చూసుకోవచ్చు మేడం.
ఉమ్. ఇంకా నెక్స్ట్ ఆఫర్లో చూద్దామండి. ఎలాంటి చీరలు చూపిస్తున్నారండి ఇప్పుడు మనకి?
మన కంచిపట్టులో సింగిల్ వార్పు, డబల్ వార్పులో చూపిస్తున్నాను మేడం.
ఉమ్.
ఇవన్నీ కూడా మార్కెట్లో కంటే మనం ఇచ్చే price only two thousand five hundred మాత్రమే. నేను చూపించే ప్రతి శారీ కూడా, నేను ఇప్పుడు ఇప్పుడు చూపిస్తున్న ప్రతిదీ కూడా only two thousand five hundred మాత్రమే ఇస్తున్నానండి.
ఉహు. ఉమ్. ఉహు.
ఒకసారి చూడొచ్చు మీరు.
ఉమ్.
ఇందులో ఒక ten percent saris weaving mistakes ఉండొచ్చు అండ్ షేడ్లు కూడా ఉండొచ్చు అండి.
ఓకే ఓకే.
మనం ఏంటంటే ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం అనమాట.
ఉమ్. ఉమ్.
జస్ట్ ఎన్నో శారీస్ లేవు, ఒక టూ హండ్రెడ్ పీసెస్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి.
ఉమ్.
ఇందులో మాత్రం వేస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఇవన్నీ కూడా మనకి only two thousand five hundred మాత్రమే.
two ఫైవ్కి ఇస్తున్నారండి. సో ఏదైనా ఇందులో కూడా అంతే, ఇందాక చెప్పినట్టు ఒక టెన్ పర్సెంట్ ఏమైనా షేడెడ్ అట్లా ఉండొచ్చు.
చెప్తామండి, కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసి మరీ ఇస్తాం.
ఇంకొకటి ఉమ్, ఇవన్నీ ఐదు వేలు ఆరు వేలకి అమ్మేటువంటి చీరలు.
టెన్ థౌజండ్ శారీస్ ఉన్నాయి మేడం.
టెన్ థౌజండ్వి ఉన్నాయా?
దీని ప్రైజెస్ కూడా చూడొచ్చు మీరు.
Okay okay. సో టెన్ థౌజండ్వి కూడా ఉన్నాయంటండి.
ఇదిగోండి, eleven thousand sari, only eleven thousand sari.
oh
మనం జస్ట్ కస్టమర్లకి ఆఫర్ ఇచ్చేది.
ఆహాహా.
దీనికి ఇంకోటి ఏంటంటే దీనికి మిస్టేక్ ఏమీ లేదు, అయినా సరే మనం ఇచ్చేది ఏంటంటే only two thousand five hundred మాత్రమే.
ఆహా. మ్మ్. సో వస్తే ఇట్లా చూసుకోవచ్చు అండి అన్ని, ఎందుకంటే ఏమైనా మనకి ఏం మిస్టేక్ లేకుండానే తీసుకోవాలనుకుంటాం కదా, అలా కూడా మనం వస్తే తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
అన్ని వెరైటీస్ ఉంటాయండి. ఇప్పుడు five thousand five hundred, six thousand, seven thousand, eight thousand, nine thousand, ten thousand, eleven thousand, twelve thousand వరకు ఏ శారీ అని తీసుకోండి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా మీకు ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మాత్రమే ఇస్తున్నానండి.
ఉమ్. టెన్ థౌజండ్ ఉన్నా లెవెన్ థౌజండ్ ఉన్నా ఏదున్నా ఇప్పుడు మనకి టూ ఫైవ్.
ఓన్లీ రెండు వేల ఐదు వందలకు మాత్రమే శారీ ఇస్తున్నామండి. ఇందులో వెరైటీస్ అన్నీ కూడా ఒక్కసారి చూడండి మేడం.
ఇది ఒకసారి చూపించారా? ఈ రెడ్ కలర్.
ఇంకోండి మేడం, జస్ట్ ఇది మనం ఇచ్చేది ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి.
హ్మ్.
ఎంత గ్రాండ్గా ఉందో చూడండి.
చూసారా, రెండు వేల ఐదు వందలకి వచ్చేస్తుంది.
లాస్ట్ టైం సేమ్ పీస్ పెట్టాం మేడం, అయిపోయింది.
హ్మ్. హుహుహు. అంటే ఓపెన్ చేసినవే వాళ్ళకి ఇంకా ఎక్కువ నచ్చుతుంది.
వాళ్ళకి అంటే వాళ్ళు ఏం అడుగుతున్నారు, ఇంకా వెరైటీస్ పెట్టండి అంటారు.
హ్మ్.
జస్ట్ మనకి ఈ క్రౌడ్లో ఏమవుతుందంటే మేడం, ఈ క్రౌడ్లో మనకి ఐటమ్ అనేది ఓపెన్ చేసి చూపించడం అనేది చాలా టైం పట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే అన్నీ పెట్టలేం కాబట్టి వీడియోలో ఏదైతే చూస్తున్నారో అది వాట్సాప్ పెడితే ఆన్లైన్లో పంపిస్తాం.
హ్మ్.
Shipping charges extra madam.
Okay. So ఇక్కడంతా ఉందండి, అంతా వీడియో కోసం మనకైతే తీసి పెట్టారు. సో డిజైన్స్ చాలా ఉన్నాయి. రెండు వేల ఐదు వందల్లో తీసుకోవచ్చు ఇప్పుడు మనం.
Only two thousand five hundred ఇస్తుంది. ఈ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
హ్మ్. హ్మ్.
జస్ట్ మనం ఇచ్చేది only two thousand five hundred మాత్రమే. అన్నీ ప్యూర్ శారీస్ ఉన్నాయి మేడం, సింగిల్ వార్పు డబల్ వార్పులు అన్నీ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఇది కూడా చూడండి ఇట్లాగా డిజైన్స్ చాలా ఉన్నాయండి. పెద్ద బార్డర్, చిన్న బార్డర్ అన్నీ కలిపి ఉన్నాయి. బ్రొకేట్స్ ఉన్నాయి.
జస్ట్ షేడింగ్ అంటే ఇలా వస్తుందండి.
హ్మ్.
జస్ట్ ఇలా షేడ్ అయి ఉంటుంది అనమాట. ఇలా షేడ్ అయి ఉన్న చీరలు కూడా ఉంటాయి, అక్కడక్కడ ఉంటాయి. ఓన్లీ ఒక హండ్రెడ్ శారీస్లో ఒక టెన్ శారీస్ ఫిఫ్టీన్ శారీస్ వస్తాయన్నమాట.
అలా ఉండొచ్చు. కొన్నిట్లో అయితే ఆ షేడింగ్ కూడా పెద్దగా ఏం కనిపించట్లేదు.
ఫోల్డింగ్స్లోకి వెళ్ళిపోతుంది మేడం.
మనం ఏదైనా దగ్గరుండి చూస్తే మనకి తెలుస్తాయి.
ఇదిగోండి ఈ శారీ చూడండి, మధ్యలో ఫ్లవర్స్ ఇచ్చి ఎంత గ్రాండ్గా ఉంది.
ఆ!
ఇవన్నీ కూడా మనం just only two thousand five హండ్రెడ్కి ఇస్తున్నామండి.
బాగుంది ఇది కూడా. హ్మ్. హ్మ్. వీటిలో కూడా స్టాక్ అయితే బాగానే ఉన్నట్టుంది కదండి, చాలా.
ఉన్నాయి మేడం, ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. సో ప్రజెంట్ అయితే త్రీ హండ్రెడ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయంటండి వీటిలో.
మనకి ఏంటంటే ఇంక స్టాక్ వీటితో ఈ స్టాక్ మొత్తం మనం ఈ ఈ వారంలో ఇది సెకండ్ టైం మేడం మళ్ళీ తెప్పించి వేయడం అనేది.
ఆహాహా.
లాస్ట్ టైం మనం పెట్టాం, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూడా తీసుకొచ్చాం అనమాట. Only two thousand five hundred.
హ్మ్.
చూడండి మేడం, ఈ స్టాక్ అంతా కూడా ఓన్లీ మన టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మాత్రమే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. హ్మ్. ఇట్లా.
ప్యూర్ సిల్క్ మార్కులు ఇస్తున్నాను మేడం, డ్యామేజ్ కానీ ఏమీ కానీ ఉండవు.
హ్మ్. హ్మ్.
జస్ట్ మనం ఇచ్చేది only seventy five percent discount.
ఆహా.
ట్వంటీ థౌజండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా మీకు ప్యూర్ సిల్క్ మార్క్ కూడా వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తున్నామండి.
హుహుహు.
ఈ చీరల పైన ఉన్న రేట్ పైన మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారండి. ఇంకా ప్యూర్లోనే ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా ప్యూర్ సిల్క్ మార్క్ శారీసేనండి.
ప్యూర్లో చూపించమని చెప్పేసి అడిగారు కదా, ఆల్రెడీ ఇవన్నీ కూడా లాస్ట్ వీక్ కూడా ఆఫర్లోనే ఉన్నాయి. కాకపోతే
ప్రత్యేకించి కస్టమర్స్ అడుగుతున్నారు సిల్క్ మార్క్లో చూపించండి, సిల్క్ మార్క్లో చూపించండి అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ సిల్క్ మార్క్ శారీస్ అండి.
ఉమ్,
ట్వంటీ థౌజండ్ శారీ తీసుకుంటే ఫైవ్ థౌజండ్కి వస్తుంది మేడం.
ఉమ్. ఓకే,
అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
seventy five percent discount.
Ashadham plus clearance సేల్లో మనం ఇచ్చే బెస్ట్ ఆఫర్ ఏంటంటే pure silk mark sari five thousand ఇస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్.
ట్వంటీ థౌజండ్ శారీ ఓన్లీ ఐదు వేలు మాత్రమే.
ఇప్పుడు ఇది అంటే ఇది ఎంత రేట్ ఉందో ఒకసారి ఐడియా వస్తుందా?
అది రేట్ ఎంత ఉందో చూడండి,
ఇక్కడ ఉంది అంటే మనకు ఒక ఐడియా వస్తుంది కదా.
అది ట్వంటీ థౌజండ్ ఉంది మేడం.
ఆ, మీరు అన్నట్టు ఇప్పుడు ఫైవ్ థౌజండ్కి వస్తుంది.
ఫైవ్ థౌజండ్ శారీ వస్తుంది madam.
Okay.
Pure silk mark sari అండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ప్యూర్ సిల్క్ మార్క్ శారీ.
ఉమ్, ఉమ్,
అంతేకాకుండా మన దీంట్లో కాంట్రాస్ట్ ఉంటుంది, సెల్ఫ్లో కూడా ఉంటుంది, అన్నీ వన్ బై వన్ బుటీ కాన్సెప్ట్లో ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్లో ఉంటాయి అన్నమాట.
ఉమ్హు. సింగిల్ సింగిలే ఉంటాయండి.
అన్నీ సింగిల్ సింగిలే ఉంటాయి, అన్నీ కూడా లైట్ వెయిట్లో ఉన్నాయి.
ఇట్లా లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి.
అన్నీ కూడా ప్యూర్ శారీసే చూపిస్తున్నాను మేడం గారు మీకు.
ఉమ్, ఉమ్.
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
Seventy five percent discount.
Seventy five percent madam, pure sari only seventy five పర్సెంట్లో సిల్క్ మార్క్తో ఇస్తున్నా.
Um, um, ఉమ్.
మీరు చూడొచ్చు, ఇదంతా సిల్క్ మార్క్
మీరు తీసుకుంటప్పుడు ఇంకా అదంతా డిస్కౌంట్ చేసి ఇస్తారండి అట్లా.
అన్నీ కూడా మీకు చూపిస్తున్నా. ఓన్లీ అంటే ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది madam.
ఉమ్,
Fifteen thousand, twenty thousand, twenty five thousand, thirty thousand, thirty five thousand దాకా ఉన్నాయి.
ఉమ్,
మనం ఏ శారీ తీసుకున్నా flat seventy five percent discount ఇస్తున్నామండి.
ఉమ్, ఉమ్, ఉమ్. లైట్ వెయిట్లు ఇట్లా బ్రొకేట్లు, ఈ ఆరెంజ్ ఉమ్, ఉమ్.
ఓన్లీ ప్యూర్ శారీస్ మేడం. ఇప్పుడు మీకు చూపించేవన్నీ కూడా ఓన్లీ ప్యూర్ శారీసే చూపిస్తున్నాం.
అది అది చూడండి, ఇది బాగుంది ఒకసారి.
ఇది ఆరెంజ్లో వచ్చింది, ఒకసారి చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
ఉమ్, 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 ఉమ్,
బుటీ కాన్సెప్ట్లో వస్తుంది, ప్యూర్ సిల్క్ మార్క్లో వస్తుంది, సెల్ఫ్ శారీ అనమాట.
ఉమ్.
ఇది సిల్వర్ జరీతో వస్తుందండి. ఓన్లీ ఇది పదిహేడు వేలు ఉంది మేడం.
ఏ కాస్ట్లో ఉందండి అది? ఉమ్,
మనకి కస్టమర్కి seventy five percent seventy five percent discount వస్తుంది అనమాట.
ఉమ్. చాలా తక్కువగా వస్తుంది ఇక మనం తీసుకునేదాన్ని.
చాలా పదిహేడు వేలు అంటే మీరే చూడొచ్చు madam.
ఉమ్.
Seventy five percent almost నాకు తెలిసినంత వరకు త్రీ థౌజండ్ చేంజ్ పడుతుంది.
అంతే, ఆ ప్రైస్లో తీసుకోవచ్చు. ఇంకా చ- ఎందుకంటే ఆ చీర పైన ఉన్న రేట్ని బట్టి మనకి ఇది కూడా బాగుంది, పింక్ సెల్ఫ్లో డబుల్.
పింక్ కూడా చూడండి సెల్ఫ్లో ఎంత గ్రాండ్గా ఉందో,
ఉమ్. ఇది కూడా చూద్దాం ఒకసారి.
చాలా స్మూత్ చూడండి. ఈ శారీ చూస్తే మార్కెట్లో ఈ sari seventy five percent discount అంటే వాళ్ళు సేల్ చేసే వాళ్ళు కూడా అబ్బా ఎంత క్వాలిటీ ఎంత బాగుందండి.
ఉమ్.
సిల్క్ మార్క్ ఇస్తున్నా.
ఎంత ఉందండి అది? ఎంత ఉంది కాస్ట్?
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి only just fifteen thousand, పదిహేను వేలు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్
fifteen అంటే అబ్బా ఎంతకు వస్తుంది? హాఫ్ అన్నా మనకి
సెవెన్ థౌసండ్ five hundred పడుతుంది.
మూడు వేలు, మూడు వేల కంటే తక్కువ వస్తుంది.
ఈజీగా త్రీ థౌజండ్లో వస్తుంది, మ్యాక్సిమం త్రీ థౌజండ్లో వస్తుంది అనమాట.
ఇది కూడా అండి, ఇది కూడా బాగుంది చాలా. ఎయిటీన్ థౌజండ్ ఉన్నట్టుంది, తక్కువగా వచ్చేసేస్తుంది. చూడండి ఒకసారి.
ఇవన్నీ ఇవన్నీ ప్యూర్ శారీసేనండి. ఈక్వల్ బార్డర్ వస్తుంది, both are side equal border వస్తుంది. మనకు పద్దెనిమిది వేలు ఉంది శారీ, అది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది madam.
Four five వస్తుందా అంత మంచి చీర?
Pure silk mark saree నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. ఈ అని ఇందాక మీకు ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది మేడం శారీ, అది seventy five thousand seventy five percent మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది.
అంటే ఆ పింక్ ఇంకా తక్కువ కదా, మూడు వేల మూడు వేలు మూడు వేలు చిల్లర. three.
మన బెస్ట్ ఆఫర్ మార్కెట్లో మీకు ఛాలెంజ్ ప్రైస్ అనమాట.
అబ్బబ్బబ్బ.
ఇంత best offer seventy five percent pure silk mark sarees ఎవరెవరు.
ఓకే,
ఓకే మేడం, ఇంకా మీరు షాప్కి వస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు.
అదండి. సో చూసారు కదా, ఇట్లా చాలా ఉన్నాయి. ఒక్కసారి స్టోర్కి అయితే రండి. ఇక మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.